నమస్కారం అందరికీ. ముచ్చటైన మూడు రోజుల వేడుక సంక్రాంతి సంబరాల శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ భోగి అందరికీ కూడా ఆ భోగి మంటలలో కోపతాపాల్ని, అహాల్ని అన్నిటినీ కూడా స్వాహా చేస్తూ ఆ భోగి మంటల కాంతులలో సుఖశాంతుల సంక్రాంతిని స్వాగతించే వేడుకగా ఆ సంక్రాంతి హేళకు, మకర సంక్రమణ హేళకు స్వాగతం పలుకుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి ఆ ఉత్తరాయణ కాలం ఏదైతే ఆ ధనుర్మాసం కొసమెరుపుగా, పుష్యమాసంతో పుణ్యహేళగా మనం ముందుకు వచ్చినటువంటి మూడు రోజుల ముచ్చటైన ఈ పండుగ మనకి ఈ వస్తు మోహాల్ని, వ్యామోహాల్ని, అహాల్ని, దుర్గుణాల్ని, అలాగే దుర్లక్షణాల్ని అగ్నిసాక్షిగా స్వాహా చేసేటువంటి ఆహుతయ్యేటువంటి ఆ భోగి మంటలని దర్శిస్తూ ఆనంద కాంతులతో, సందోహాలతో పల్లె పల్లెల వాడవాడలా కూడా ఈ భోగి మంటల హేళ అన్నీ కూడా ఎంతో సందోహంగా ఉంటుంది. ఆ సంబర సంక్రాంతికి కోలాహలానికి స్వాగతోత్సవంగా ఉంటుంది. నిజానికి ఆ మహారాణి సంక్రాంతి సంక్రాంతి పౌష్యలక్ష్మి మహారాణికి సహరాణులుగా ముందుగా ఈ భోగి, తరువాత కనుమ, ఈ ముచ్చటైనటువంటి ఈ మూడు రోజుల పండుగలో మనకి దక్షిణాయనంలో ఏదైతే అర్ఘ్యధ్యాన యోగాలు ఉంటాయో ఆ దానికి విశిష్టంగా ఈ ఉత్తరాయణ కాలంలో, ఎందుకంటే భీష్ముడంత వాడు ఆ మహా జ్ఞాని అయిన వాడు, మహాపరాక్రమంతుడైన వాడు, సత్యసంధుడైనటువంటి భీష్మాచార్యుడు కూడా ఆ కురువంశాన్ని కాపాడినటువంటి ఆ భీష్మాచార్యుడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం అంపశయ్య మీద అలా నిరీక్షిస్తాడు. అందుకని ఉత్తమ కాలం, అందుకనే ఇది పెద్ద పండుగ. మూడు రోజుల భోగి, సంక్రాంతి, కనుమ, ఈ మూడు రోజుల ముచ్చటైన ఈ పండుగ చాలా మహోదరమైనటువంటిది. అందుకని ఈ సంక్రాంతి మహోదర సంక్రాంతి. ఈ మహోదర సంక్రాంతికి ముందుగా మనకి ఈ భోగి భోగభాగ్యాల్ని ఆకాంక్షిస్తూ మనకి రాగహేళగా ఉన్నటువంటి విశిష్టత. త్యాగయోగి, త్యాగైన అమృతత్వ మానస్సు అని కొన్ని త్యాగాలు చేస్తేనే అది అమృతత్వమైనటువంటి ఆ జీవనతత్వం అర్థం చేసుకోగలుగుతాం. అటువంటి విశిష్టతకి భోగి మంటల యొక్క పరమార్థం అదే. కనుక మనకి గోమయమైనటువంటి ఆ పిడకల్ని, హారాల్ని, ఔషోదయాన్ని ఈ భోగి మంటల్లో సమర్పించి దాన్ని మనం బొట్టుగా స్వీకరిస్తూ ఉండడం అది ఒక సంస్కృతి సంప్రదాయాల హేళ. కనుక ఉషోదయంకి ముందే భోగి మంటల కాంతులతో మహాభోగి వేడుక, మకర సంక్రాంతి సంబరాలకు తొలి వేడుకగా స్వాగతం, ఇదంతా కూడా ఒక విశిష్టమైనటువంటి సంప్రదాయం మనలో సంస్కారానికి. అలాగే ముగ్గులు నెలపాటు, ఈ నెలపట్టు, ఈ నెలగంట కొట్టడం అంటాం, ఆ అంతా కూడా రంగవల్లులు, ముంగిళ్ళంతా కూడా రంగవల్లుల ఆ రంగుల సింగారంతో ప్రకృతి పులకింతతోటి. అందుకే ప్రకృతి అనుబంధమైనటువంటి పండుగ మనం అన్నీ కూడా అందులో పరమాత్మ అర్థం చేసుకుంటే ఎంతో హితంగా ఉంటుంది. ఈ ముగ్గుల్లో ఉన్నటువంటి అవి కూడా చుక్కలు లెక్కలు కూడా అందులో అది వేద గణితం అది. అందుకని ఆ గ్రహ శాంతి కోసం, గ్రహ అనుగ్రహం కోసం ప్రతి ముంగిట వెలిసేటువంటి ఆ రంగవల్లుల్లో భూత దయ కూడా అందులో ఉంటుంది. అలాగే ఆ మన యొక్క కళా నైపుణ్యం ఉంటుంది, మన సంస్కృతి సంబరము ఉంటుంది. కనుక ఆ కన్యపిల్లలంతా కూడా పల్లె పల్లెన పరికిణీల హేళతోటి, సందడితోటి, కోలాటాలతోటి విశిష్టంగా ఈ రంగవల్లుల రంగేళి అది చాలా విశిష్టమైనటువంటి పండుగ. అందరినీ కూడా ఆనందంలో ఆ పరుగులు ఎత్తించేటువంటిది విశిష్టమైనటువంటి. అందుకనే సంక్రాంతి వచ్చిందో తుమ్మెదా అని పాటాడిన ఆ కొబ్బిళ్ళ పాటలకు గుమ్మిళ్ళు పురివిప్పు అన్నట్టుగా ఆ గు గుమ్మం గుమ్మం దగ్గర కూడా ఈ రంగవల్లుల యొక్క శోభలతోటి ఎంతో ఆనందమైనటువంటి ఆ భోగి మంటలు, అలాగే రేగి ఆ శ్రీమన్నారాయణుడు ఈ బదరీ వృక్ష ఆ వనంలో ఉంటాడని కనుక ఆ బదరీ ఫలం ఎంతో ప్రీతికరమైంది. అంటే రేగిపళ్ళ మాట. ఆ రేగిపళ్ళతోటి ఆ పిల్లలకి ఆశీర్వచనంగా ఆ భోగిపళ్ళు, అందుకని అవి రేగిపళ్ళతోటి వాళ్ళకి ఆశీర్వచనం, పేరంటాలు, బొమ్మల కొలువులు, ఇలా విశిష్టంగా ఒక విశేషమైనటువంటి అసలైనటువంటి మనదైనటువంటి తెలుగు వెలుగుల పండుగ. అందుకని చాలా విశిష్టంగా ఈరో ఈసారి మనకి పన్నెండు ద్వారాల ముగ్గులకి ఆ గొబ్బెలతోటి గుమ్మడి పూలతోటి స్వాగతం చేస్తున్నందుకు ఒక విశిష్టత కూడా ఉంది. ఈ గోదాదేవి రంగనాథుల ఆ తిరుప్పావైకి కొసమెరుపుగా గోదాదేవి రంగ రంగనాథుల యొక్క కళ్యాణ వైభోగంతో ఉండడం, అలాగే హరిదాస సంకీర్తనలు నిలపట్టు కూడా ఉండి హరిలో హరి రంగ శ్రీరంగ హరి అంటూ ఆ సంకీర్తనల యొక్క ఆ హరినామస్వరంతో ఎంత విశిష్టంగా ఉంటుందో అంత సందోహంతో కొమ్ముదాసర్ల పాటలు కానీ, తర్వాత డూడు బసవన్నలు, డోలు సన్నాయి, ఆ ఆనందహేళ, ఇవన్నీ కూడా మన సంస్కృతి సంస్కారాల సంప్రదాయాల యొక్క విశిష్టతగానే నిలుస్తాయి. అటువంటి విశేషమైన పండుగ ఈ సంక్రాంతి సంబరం. దానికి భోగి చాలా విశిష్టంగా మనకి ఆ భోగభాగ్యాలను అందించేయడానికి ఈ విశేషం ఏంటంటే ఈ మకర సంక్రాంతికి ఆ మకర జ్యోతి దర్శనానికి ముందుగానే మనకి ఇక్కడ మహాకుంభమేళ, ఒక పుష్కరానికి ఒకసారి వచ్చేటువంటి ఆ ప్రయాగరాజు దగ్గర సందోహం కోలాహలానికి అది విశిష్టంగా ఒక ఏడు వసంతాల డెబ్భై వసంతాల యొక్క విశిష్టత కూడా మనకి చాటుతూ ఉంటుంది. కనుక ఆ విశిష్టమైనటువంటి మహాకుంభమేళా ప్రారంభం రోజునే ఈ పుష్య పౌర్ణమి ఆ ఆనందకాంతుల ఆ వెన్నెల్ని మనం ఆహ్వానిస్తూ చాలా విశేషంగా చేసుకునేటువంటి ఈ భోగి సంక్రాంతి. కనుక ఈ పండుగకి ప్రత్యేకమైనటువంటిది ఈ మూడు రోజుల పండుగలో పాడి పంటలు, పిండి వంటలు. కనుక కనుమ ఆ ప్రకృతి శోభ, ఆ ప్రభల్ని, ఈ ఆనంద హేళల్ని కనుమ అంటూ కనుమ కూడా విచ్చేస్తుంది. తర్వాత ముక్కనుమ నాడు కూడా చాలా విశిష్టంగా, ఎందుకంటే కనుమ నాడు మినుము తినడం అందులో కూడా ఆరోగ్య రహస్యం ఉంది. కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఈ సంప్రదాయ హేళ కనుకనే ఇది చాలా ముఖ్యమైనటువంటి పండుగ. కనుక ఇందులో ఒక నారాయణ.